రాష్ట్ర ప్రక్రియ ప్రకటన ఆలస్యమైతుంటే సకల జనుల సమ్మెకు జంగు సైరను ఊది ఆనాడు ఆర్టీసీ కార్మికుల నుంచి సింగరేణి కార్మికుల వరకు లక్షలాది మంది ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. మిత్రులారా, ఎలా అన్నాడు చంద్రశేఖరరావు, సింగరేణి కార్మికుల సాహసం వల్ల ఆనాడు పండుగలు ఉన్న ఉపాసం బండి సింగరేణి కార్మికులు బొగ్గు ఉత్పత్తిని నిలిపివేసి ఈ దేశానికే కాదు ఈ ప్రపంచానికి తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం తప్ప ఇక ఏది మాకు ప్రత్యామ్నాయం కాదు. తెలంగాణ రాష్ట్రం ఇస్తేనే బొగ్గు బావుల నుంచి బొగ్గు బయటికి వస్తుందని ఈ కార్మికులు త్యాగం చేసిండ్రు. మిత్రులారా, ఆయనలో పండుగలు చేసుకోలే, పసిపిల్లలతోని ఉపాసం పట్టుకున్నారు, జీతభత్యాలు లేవు, అయినా కార్మికులు ఎవరు వెనక్కి పోలే. ఆనాడు ప్రభుత్వాలు బెదిరించినాయి, కార్మికులు ఉద్యోగంలోకి రాకపోతే మీ ఉద్యోగాలు ఊడిపోతాయంటే ఆనాడు సింగరేణి కార్మికులు ఒక్క మాట అందరూ కలిసికట్టుగా చెప్పిండ్రు, మా ఉద్యోగాలు కాదు మీ గద్దెలు కూలుతాయి సింగరేణి కార్మికులతో పెట్టుకుంటే అని. అంత పోరాట యోధులుగా ముందుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సకల జనుల సమ్మెతోని 60 ఏండ్ల మన కలను సాకారం చేసింది కార్మికులు. ఆయన కేసీఆర్ చెప్పిండు, సింగరేణి కార్మికులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా మీ జీతభత్యాలు పెంచుతాను, మీ కష్టాలు తీరుస్తాను, కాంట్రాక్టు కార్మికులను రెగ్యులరైజ్ చేస్తాను, మీకుండే ఇన్కమ్ ట్యాక్స్ బాధను తప్పిస్తాను, సింగరేణి కార్మికులకు సొంత ఇండ్ల కల నెరవేరుస్తానని చెప్పిండు. నేను అడుగుతున్నా ఈరోజు మా సింగరేణి కార్మికులను, మీ సొంత ఇంటి కల నెరవేరిందా? మీ కాంట్రాక్టు ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేసిందా? ఇవాళ మీ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ వచ్చిందా? ఇవాళ ఈ ప్రాంతంలో ఒకప్పుడు 4 లక్షల జనాభా ఉండే, వచ్చేటప్పుడు రాజు నేను అడిగిన ఇవాళ ఏంది పరిస్థితి అని, 2 లక్షల మంది వలసలు పోయిండ్రు, మిగిలింది 2 లక్షలే. ఇవాళ ఆనాడు కేసీఆర్ చెప్పిండు, ఓపెన్ కాస్ట్ మైనింగులు ఉండవు, ఓపెన్ కాస్ట్ మైనింగ్లతోని ఈ రామగుండం ప్రాంతం ఈ ఆదిలాబాదు జిల్లాలో బొందల గడ్డగా మారింది, కాలుష్యం మా జీవితాలతో చెలగాట మారుతుంది, క్యాన్సర్తోని నడుము వంగిపోయి ఊపిరి ఆగిపోయి ఈ ప్రాంత ప్రజలు చచ్చిపోతున్నారు. నేను కుర్చేసుకొని కూర్చొని ఓపెన్ కాస్ట్ మైనింగ్లను బంద్ పెట్టిస్తా అని చెప్పిండు. నేను ఇవాళ అడుగుతున్న మిత్రులారా, ఇవాళ ఏఎంఆర్ కంపెనీకి ఓపెన్ కాస్ట్ మైనింగ్లు అప్పచెప్పిండు కదా, ఇవాళ ఈ ప్రాంతంలో ఈ పక్కల్లో అక్కడ గుట్టలుగా కనిపిస్తుంది, ఈ వేదిక మీద నుంచి చూస్తే ఎదురుగానే ఒక పెద్ద గుట్ట ఉన్నది. ఈ గుట్టలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ ఓపెన్ కాస్ట్ మైనింగ్లు ఎందుకు బంద్ కాలే? ఇవాళ కుర్చేసుకొని కూర్చొని ఓపెన్ కాస్ట్ మైనింగ్లను బంద్ పెట్టిస్తున్న ముఖ్యమంత్రి మందేసి ఫామ్ హౌస్లో వండుకున్నాడు తప్ప ఇవాళ కుర్చేసుకొని మీ కష్టాలు తీర్వడానికే ఈ రామగుండానికి రాలేదు. ఇవాళ ఈ రామగుండంలో ఉన్న ఎమ్మెల్యే మీకు అందరికీ తెలుసు. పోయినసారి సానుభూతితోని కుటుంబ సభ్యులు చనిపోయిందని ఇండిపెండెంట్గా మీరు గెలిపిస్తే మీ సమస్యల మీద కొట్లాడుతోని మీ కార్మికులకు అండగా ఉంటానని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తానని చెప్పి ఈరోజు రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగాలు అమ్ముకోవడంతో, లంచాలు మింగడంతో వందలాది మంది నిరుద్యోగ యువకులు ఈ రోజు అనాథలైనరు. అందులో కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ కుటుంబాల పాపం ఊరికపోతుందా అని నేను ఈరోజు మిత్రులను అడుగుతున్నా. ఇవాళ మీ ఎమ్మెల్యే ఇసుక దోపిడి, బొగ్గు దోపిడి, బూడిద దోపిడి ఏది దొరికినా వదలకుండా ఇవాళ ఈ ప్రాంతాన్ని బట్టి దోస్తున్నాడు. బందిపోటు దొంగలాగా మారిండు. ఇవాళ బందిపోటు దొంగకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు టికెట్ ఇయ్యడేమో అని నేను అనుకున్నా, కానీ ఆయనకే టికెట్ ఇచ్చిండు. ఎందుకయ్యా అంటే ఆయన బిడ్డ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షురాలు సింగరేణి కొల్లగొడుతున్నలో మాట ఇవాళ కేసీఆర్ బిడ్డకు పోతున్నాయి. మరి వాళ్లకు కప్పం కట్టే ఇట్లాంటి దొంగలకు టికెట్ ఇవ్వకుండా ఉంటారా అని నేను అడుగుతున్నా. ఇవాళ సింగరేణి అధికారిగా 8 ఏండ్ల నుంచి ప్రతిపక్షాలుగా మేము కేంద్ర ప్రభుత్వం వద్దన్నా ఆ అధికారిని ఇంకా ఇక్కడనే కొనసాగిస్తున్నారంటే ఇవాళ ఈ ప్రాంతంలో దోపిడీకి ఆ అధికారి గారు ఎంత సహకరిస్తున్నారో, ఎన్ని వందల కోట్లు కేసీఆర్ గారికి దోషి పెడుతున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ అందుకే కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సింగరేణి కార్మికులతో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసే ధైర్యం లేదు. సింగరేణి ఎన్నికలు వస్తే కోర్టుకెళ్ళి వాయిదా లేపించుండు. గెలిచే మొగోడివే అయితే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుంటే, నిజంగా నేను అంత మునగానివైతే మొన్న సింగరేణి ఎన్నికలు ఎందుకు పెట్టలేదు? హైకోర్టుకి.